ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏ చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర్ర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా.
కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింహ, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా.
ఒక పండగ వాతావరణం లాగా ఈరోజు పంచాయతీలో ప్రచారం జరుగుతుంది. మధుసూదన్ రెడ్డి గారి గెలుపు కోసం మేమందరం ఏకతాటిగా పంచాయతీ వార్డు మెంబర్స్ కానీ, ఎంపీటీసీ, జడ్పీటీసీలు అందరం పెద్దలందరూ సహకరిస్తున్నారు. చాలా బాగా ఆనందంగా పండగ వాతావరణంతో ప్రచారం జరుగుతుంది. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి ఘన విజయాన్ని మేము కల్లారా ఒక పది రోజుల్లో చూడబోతాం. ఎందుకంటే ఆల్రెడీ గెలిచిన విధంగా ఈ వేడుకలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్?
చాలా బాగుంది. ఎవరింటికి వెళ్ళినా కానీ మాకు ఇన్ని పథకాలు ఇచ్చిన తర్వాత మేము ఎందుకు వేయకుండా పోతామయ్యా, మీరు చెప్పాలని అవసరం లే, అడగాల్సిన అవసరం లే, మీరు మాకు తెలుసు మేము ఎవరికి వేయాలనే మాటలు వస్తూ ఉన్నాయి. చాలా ఆనందంగా ఉందండి.
చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలతో ప్రజల్లోకి వచ్చి మాకు ప్రజల స్పందన మీరేం చెప్తున్నారు?
చంద్రబాబు నాయుడు కానీ గారు ఏమంటే సూపర్ సిక్స్ అని పథకాలు పెట్టారు, కానీ అది సూపర్ సిక్స్ కాదు. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాలు పెట్టారు కదా, దానికి రెట్టింపుగా నవరత్నాలు ప్లస్ అనేసి పెట్టారు. ఆ ప్లస్ ఏమిటో one seventy five to one seventy five clean sweep అవబోతోంది. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క ఓటరు మనస్ఫూర్తిగా మీరు మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాము, మేము డిసైడ్ చేసాము, రెండు ఓట్లు ఫ్యాన్కి వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎవరు లేని ఎవరికి లేనంత మెజారిటీ శ్రీ కాళహస్తి నియోజకవర్గంలో బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి మేమందరూ పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఓటరు, ఏమైనా ప్రథమ పౌరు నుంచి వార్డు నెంబరు, ఎంపీటీసీ, జడ్పీటీసీ అందరూ ఏకతాటిగా అందరూ కలిసి సమిష్టంగా భారీ మెజారిటీతో మధుసూదనాన్ని గెలిపిస్తామనేసి ఈ యొక్క ప్రచారంలో చెప్తున్నాం.
జగన్ అన్న గుండెల నిండా ఉన్నాడు కాబట్టి మదన్న అఖండ మెజార్టీతో గెలుస్తాడు.